వడోదర అనే పట్టణంలో దర్పణ్ అనే చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతను ఉల్లాసంగా ఆటపాటలతో మునిగిపోయి కొత్త విషయాలు అన్వేషించడం ఇష్టపడేవాడు. కానీ అతను 3 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు చాలా బాధాకరమైన సంఘటన జరిగింది. స్టీవెన్స్ జాన్సన్ సిండ్రోమ్ అనే వ్యాధి కారణంగా దర్పణ్ తన చూపును పూర్తిగా కోల్పోయాడు. ఒక్కసారిగా అతని వెలుగుల ప్రపంచం చీకటిగా మారిపోయింది. మొదట్లో అతను ఏడుస్తూ ఇలా తల్లిదండ్రుల్ని అడిగాడు, ఇప్పుడు నేను ఎలా నేర్చుకుంటాను? ఎలా ఆడతాను? ఇతర పిల్లలలా పాఠశాలకు ఎలా వెళ్తాను అని. తల్లిదండ్రులు దుఃఖంతో ఉన్న అతని చిన్న చిన్న చేతులను పట్టుకుని మృదువుగా ఇలా చెప్పారు, నువ్వు ధైర్యవంతుడివి. నువ్వు ఊహించిన దానికంటే ఎక్కువగానే సాధిస్తావు. మేము ఎప్పుడూ నీతోనే ఉంటామని ధైర్యం చెప్పారు. ఆ మాటలతో దర్పణ్ తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. చాలా పాఠశాలలు అతనిని చేర్చుకోవడానికి నిరాకరించాయి. మాకు చూపులేని పిల్లవానికి ఎలా బోధించాలో తెలియదు అని వాళ్ళు చెప్పారు. కానీ చివరికి ఒక సాధారణ పాఠశాల అతనిని చేర్చుకోవడానికి అంగీకరించింది. ఆ పాఠశాలలో దర్పణ్ ఒకడే అంధ విద్యార్థి. మొదట భయపడినా త్వరలోనే గురువులు ప్రత్యేక పద్ధతిలో దర్పణ్కి పాఠాలు నేర్పించడం మొదలుపెట్టారు. వారు జాస్ అనే మాట్లాడే సాఫ్ట్వేర్ వాడారు. పరీక్షా పత్రాలను స్కాన్ చేసి వినిపించారు. సమాధానాలు అతనికి చెప్పే అవకాశాన్ని ఇచ్చారు. దర్పణ్ కష్టపడి చదివి ఎప్పుడూ వెనకడుగు వేయకుండా తరగతిలో అగ్రస్థానంలో నిలిచాడు. స్నేహితులు కూడా అతనికి తోడయ్యారు. అతను మిగతా విద్యార్థుల్లాగే అనిపించడం మొదలుపెట్టాడు. ఒకరోజు అతని తండ్రి అతనిని అంధ పిల్లలు చెస్ ఆడే చోటికి తీసుకువెళ్ళాడు. అక్కడ దర్పణ్ ప్రత్యేక చెస్ బోర్డ్ని తాకాడు. అందులోని గుళికలను చేతులతో గుర్తించాడు. అతను ఆశ్చర్యపోయి ఇలా అనుకున్నాడు, చెస్లో కళ్ళకన్నా ఊహాశక్తి, దృష్టి అవసరమని. ఆ రోజు నుంచే చెస్ అతని జీవితం అయిపోయింది. రోజు సాధన చేసేవాడు, వ్యూహాలు నేర్చుకున్నాడు. చూపు ఉన్న పిల్లలతో పోటీపడి తన ప్రతిభను నిరూపించుకున్నాడు. తన కష్టానికి తగిన ఫలితం లభించింది. 2023లో దర్పణ్ భారతదేశం తరపున పారా ఆసియా క్రీడల్లో 2 బంగారు పతకాలు సాధించాడు. ఒకటి వ్యక్తిగతంగా, మరొకటి జట్టుతో కలిసి. అతను భారత జాతీయ బ్లైండ్ చెస్ ఛాంపియన్షిప్లో అత్యంత పిన్న వయస్కుడిగా విజేత అయ్యాడు. ఇప్పుడు అతను భారతదేశంలోనే అత్యధిక రేటింగ్ ఉన్న బ్లైండ్ చెస్ ప్లేయర్. దర్పణ్ కథ మనకు ఒక గొప్ప పాఠం చెబుతుంది. జీవితం ఒక తలుపు మూసినా ధైర్యం మరియు పట్టుదలతో మరెన్నో తలుపులు తెరుచుకోవచ్చు. ఈ కథలో గ్రహించాల్సిన నీతి ఏమిటంటే, నిజమైన విజయం పతకాలు గెలవడంలో కాదు, ఓడిపోకుండా నిలబడడం, మనకు ఉన్న శక్తిని వినియోగించడం, కష్టాలను అవకాశాలుగా మార్చుకోవడం. జై హింద్.